హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజైతే ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఈజీగా ప్రిపేర్ చేసుకునే హెల్దీ స్నాక్ అండి. ఇంకా టేస్ట్ గురించి అయితే అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఎలాంటి సైడ్ కర్రీ కానీ లేదా చట్నీ కానీ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే తినేయొచ్చు. మీరు ఈ రెసిపీని నైట్ డిన్నర్లోకి చేసినా సరే హ్యాపీగా తినేసి పడుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. సో ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ వరకు వేసానండి. అలాగే రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కూడా ఎక్కువగా వద్దు, జస్ట్ రెండు టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ పిండిలో సాల్ట్, ఆయిల్ బాగా కలిసేలా కలుపుకొని తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి ఎక్కువగా వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి పిండి కన్సిస్టెన్సీ ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఈ పిండిని కాసేపు పక్కన పెట్టేయండి. ఈ లోపైతే మనము స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం రెండు మీడియం సైజు బంగాళదుంపలు, అలాగే మీడియం సైజు క్యారెట్ ఒకటి తీసుకోండి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి రెండు తీసుకున్నానండి. వీటిని ఇలా పీల్ ఆఫ్ చేసుకొని నీట్గా కడిగి ఇప్పుడు గ్రేట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా గ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పిండిని చూద్దాము. పిండి చూడండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మరోసారి బాగా కలుపుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసి ఈక్వల్ సైజులో నాలుగు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈక్వల్ సైజులో ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని పైన కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకొని పల్చగా రోల్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఎంత పల్చగా అయితే రోల్ చేసుకోగలుగుతారో అంత పల్చగా అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా పల్చగా చేసుకోవాలండి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేనైతే నాలుగు రోల్ చేసేసానండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం స్టఫింగ్ని చూద్దాము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ ఇలా చివర్లో వేసుకోవాలండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి ఎలాంటి స్పైసెస్ అవసరం లేదనమాట. ఇలా అన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోల్స్లో నుంచి ఒక రోల్ని తీసుకొని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు స్టఫింగ్ని యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత దీనిపైన ఇంకొక లేయర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా లేయర్ వేసుకున్న తర్వాత ఈ స్టఫింగ్ని మరో రెండు టేబుల్ రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని సేమ్ అదే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక లేయర్ ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టఫింగ్ అయితే మూడు సార్లు వేస్తామన్నమాట. ఈ నాలుగు రోల్స్కి మూడు సార్లు అయితే స్టఫింగ్ పడుతుంది. చూడండి, నాలుగో రోల్తో ఇలా కవర్ చేసేయాలండి. ఇలా కవర్ చేసేసి లైట్గా ప్రెస్ చేసుకొని ఇప్పుడు ఈ స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా అంచుల్ని కొంచెం క్లోజ్ చేసేయండి. ఇలా కొంచెం చేతి వేళ్లతో మడుస్తున్నట్టు క్లోజ్ చేసేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక స్టైనర్ తీసుకొని ఇలాంటి జాలిగిన్నె కానీ స్టైనర్ కానీ ఏది ఉంటే అది తీసుకొని ఆయిల్తో ఫస్ట్ గ్రీస్ చేసుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్నాక్ని ఇందులోకి తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక గ్లాస్ నీళ్ళని పోసుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి మనము ఈ గిన్నెని పెట్టుకొని దీనిపైన సరిపడా మూతను పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఎనిమిది నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇది చక్కగా ఉడికిపోయింది. మనం ఇలా తాకినప్పుడు మనకు క్లియర్గా తెలిసిపోతుందన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చాలా ఈజీగా వచ్చేస్తుందండి, ఇందులో నుంచి అంటుకోదు అసలే మాత్రం కూడా. ఇలా వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఈ రెసిపీని ఇలాగే డైరెక్ట్గా తినేయొచ్చండి, చాలా హెల్దీ. కాకపోతే దీని టేస్ట్ ఇంకా పెంచడం కోసం నేనైతే ఫ్రై చేయబోతున్నాను. ఇక్కడ చూడండి, ఇలా ఎనిమిది పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను లోపల ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. చూడండి, లేయర్స్ ఆ వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికిపోయి మనకు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడైతే వేరొక గిన్నెలోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని అర టీ స్పూన్ వరకు కారం, చిటికెడంతా పసుపు వేసుకోండి. ఇప్పుడు మంచి టేస్ట్ కోసము అర టీ స్పూన్ వరకు వాము, అలాగే రెండు టీ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోండి. ఈ వాము నువ్వులు వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలి, అంటే కొంచెం పల్చగా కలుపుకోవాలన్నమాట. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, థిక్గా అయితే అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఈ స్నాక్ని మనము ఇందులోకి డిప్ చేసుకున్నప్పుడు థిక్గా ఉన్నట్లయితే ఆ కోటింగ్ అనేది మనకు ఎక్కువైపోతుంది, టేస్ట్ అంతగా బాగుండదనమాట. ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు ఆ స్టఫింగ్ అనేది దీంతో కవర్ అయిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇప్పుడు ఈ స్నాక్ని వేడివేడి ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసినప్పుడు ఆయిల్ చాలా వేడిగా ఉండాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే వీటిని వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా వేరే వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత మరో రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి రెండు వైపుల నుంచి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ చూడండి, మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ స్నాక్ని ఇప్పుడు మనము ఆయిల్లో నుంచి తీసేసి ఫస్ట్ ఒక టిష్యూ పైకి తీసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే చాలా ఈజీ కదండి ప్రిపేర్ చేయడం కూడా, చూశారు కదండి. అంతేనండి, ఎంతో ఈజీగా మనము ఈ టేస్టీ అండ్ హెల్దీ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.